హలో అందరికీ, నేను మీ Tulasi. Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాము. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి, సో ఈరోజు మేము కారులో కనిపిస్తున్నాం కదా, ఎక్కడికో వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా. అవునండి, మేమైతే తణుకు దగ్గర ఉన్న దువ్వ అయితే వెళ్తున్నాము. ఎందుకు వెళ్తున్నాము అంటే మా తమ్ముడు అత్తరూరు దువ్వండి. సో ఆ అత్తయ్య గారు మమ్మల్ని అందరినీ పిలిచారు. ఎందుకంటే ఆ ఊళ్ళో వేణుగోపాల స్వామి గుడి కట్టారండి కొత్తగా. అంటే పాత గుడి ఉండేది, ఆ గుడి తీసి కొత్తగా గుడి కట్టారండి. గరిటె స్తంభం కూడా నిలబెడుతున్నారు. సో అందుకని ఆడపడుచులందరికీ బట్టలు పెట్టుకుంటారు కదా, అలాగే మమ్మల్ని కూడా పిలిచారనమాట. మమ్మల్ని ఒక్కళ్ళనే కాదండి, అక్కని, బావని, వాళ్ళ అమ్మాయిని, అల్లుడిని, సో అందరినీ పిలిచారు. అందరం వెళ్తున్నాము. ఆ ఎదర కారులో కొంతమంది, మా కారులో కొంతమంది ఉన్నారనమాట. అమ్మ, తమ్ముడు, మరదలు, అక్కగారు అమ్మాయి, వాళ్ళ అల్లుడు, సో అందరం వెళ్తున్నాము. చూస్తున్నారా, దువ్వ విలేజ్ అని మనకి welcome చెప్తూ ఒక బోర్డు కూడా తగిలింది కదండి. సో ఇక్కడ తీర్థం గురించి ఆ దారిలో వెళ్ళడానికి లేదనేసి వేరే దారిని వెళ్తున్నారనమాట. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఈ వేణుగోపాల స్వామి తీర్థం అనేది చాలా ఎక్కువ జరుగుతుందండి, చాలా బాగా జరుగుతుందంట. అంటే ఇప్పుడు కొత్త గుడి కట్టారండి, పాత గుడి ఉండేది కదా, అప్పుడు కూడా చాలా బాగా జరిగేదట. సో రథం వెళ్తుందండి సాయంత్రం మట్లు పెద్ద రథం అయితే వెళ్తుంది. నేను ఈరోజే చూసాను, ఇంతకు ముందు అయితే చూడలేదు. అలాగే స్వామివారు కూడా మనకి పల్లకిలో ఊరేగిస్తూ దర్శనమిచ్చారండి. జై శ్రీకృష్ణ. ఊరంతా కూడా చాలా సందడిగా ఉందండి. గరిటె తమ్మ నిలబెట్టినప్పుడు అందరూ పత్తి ఆడబడుచులు వచ్చి బట్టలు కట్టుకుంటారు కదా, సో అందుకని ఊరంతా కూడా చాలా సందడిగా ఉంది. ఎక్కడ చూసినా కానీ బ్యాగులు అండి, బట్టలు, కొత్త బట్టలు పట్టుకుని వెళ్తున్నారనమాట. సో అలాగే మేమైతే ఇంటికి వచ్చేసాము. మా తమ్ముడు వంట అయితే స్టార్ట్ చేశాడండి. వీడు వంటలు అయితే చాలా బాగా చేస్తాడు, స్పెషల్గా బిర్యానీ బాగా చేస్తాడు. అలాగే నేను మొన్న కూడా చెప్పాను కదా, వంట చేస్తున్నాడని వంటవాడు అనుకోవద్దు, తను ఒక డెంటిస్ట్ అనేసి. సో ఇప్పుడు వచ్చేసి మటన్ కర్రీ చేస్తున్నాడండి. అలాగే బిర్యానీ ఒక పొయ్యి మీద ఏమో బిర్యానీ, ఇంకొక పొయ్యి మీద మటన్ కర్రీ చేస్తున్నాడు. అంతా నా మాటల్లోనే కాకుండా కొంత ఒరిజినల్ ఆడియో కూడా వినిపిస్తాను. ఇలా సందడిగా ఉన్నప్పుడు మాట్లాడుకునే మాటలు చాలా బాగుంటాయి కదండి, ఫన్నీగా అనిపిస్తుంది, చాలా సరదాగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా విని ఎంజాయ్ చేస్తాయండి. అలాగే ఈ వంటకాడ మా శ్రీవారు కూడా జాయిన్ అయ్యారండి.
ఇంకో దాంట్లో వేసేసి కడిగి పెట్టరు గమ్మున గమ్మునరా.
అలాగే తను వచ్చేసి మా అక్కగారు అమ్మాయి అండి. ఆ బొడ్డోడు ఉన్నాడు కదా, వాడు వచ్చేసి వాళ్ళ అబ్బాయి అనమాట. అంటే అక్కగారి మనవడండి.
ఏంటి కాస్ట్లీ ఐటెం వేసినప్పుడు చూపించాలిరా.
ఇక్కడ కూడా వ్యాపారమా? అలా నేను కొద్దిగా వేస్తాను అంతే. చాలు కూర.
లోపల పెట్టుకున్నట్టు లోపల ఫ్రిడ్జ్లో పెట్టి అలా అయినవారు అంటే
చందాలా చేస్తాలా
రుచి అంతే. సరే జాజికాయ సెదగొట్టలేదు, ఇది సెదగొట్టమని ఇచ్చేదానికి అక్కడ ఎట్టింది చూడు. మరి అది నీళ్ళెట్టు బకెట్ తోటి ఇక్కడ మంచి
ఏంటి కొంచెం ఇందాక ఎక్స్ప్లెయిన్ చేస్తుంది మేడం, ప్లీజ్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
మీరు ఏదో ఒకటి పెడతారు, నేను చెప్పను.
ప్లీజ్ చెప్పండి మేడం.
నేను పడుకున్నాను, నన్ను చేస్తున్నావు ఏంటి?
నేను సోషల్ మీడియాలో ఉన్నాను.
చెప్పు. అంటే తీయట్లేదని నన్ను కానీ తీస్తున్నావా అని అడుగుతుంది, తీయమని.
మరి పడుకున్నాను కదా అది అడుగుతాను.
వాయిస్ పెడతావా?
చెప్పరా అలాంటి. ముందు వాటర్ వేయడం వల్ల ఏంటి బెనిఫిట్?
ఇప్పుడు ఉడుకుతుంది మాంసం ఉడకద్దా? పూర్తిగా బాగా మెత్త మెత్తగా ఉడుకుతుంది మాంసం.
మాంసంలో నీ
అల్లం పేస్ట్ వేసి పసుపు వేసి ఉడకబెట్టుకుంటూ మెత్తగా మనకు కావాల్సిన సేపు ఉడకబెట్టుకోవచ్చు. శుభ్రంగా మెత్తగా ఉడుకుతుంది.
మాంసంలో నీరు దిగాలి కదేమో ముందని
ఏం అక్కర్లేదు, ఏం దిగుతుంది నీరు? ఎప్పటిగా ఆరిపోయి ఆరిపోయి పెట్టుకుంటేనే
ఉల్లిపాయ వేగాక మటన్ వేసి అల్లం పేస్ట్, సాల్ట్, జీడిపప్పు వేసేసి ఓ లీటర్ నీళ్ళేసి బాగా ఉడకనివ్వాలా?
నీళ్ళు వేసేస్తాం డైరెక్ట్. దీన్ని వెలిగించి ఇప్పుడు పోయా. దీని గొడవలు దీన్ని వెలిగించరా.
వెలిగించేది కదా. ఎరా రోబోబాయ్ పట్టిందో ఇప్పుడు మటన్ బిర్యానీ ఏదో
మూడు కేజీలు రైస్, వంద గ్రాములు మటన్, అంతేనా?
అంతే కరెక్టే
క్వాంటిటీ సరిగ్గా చెప్పాలి కదా అందుకు.
సరిపోతుంది.
ఎందుకు?
సరిపోద్ది అల్లం పేస్ట్
వాళ్ళు ఏం చేస్తా? ఫోన్లో మీ పిల్లలు
నీళ్ళు సార్ ఫోన్ ఏది?
వస్తావా?
సరే వచ్చింది పెట్టు.
చూతా ఇందులో తీస్తాను స్వామి.
ఓ పక్కన వంట అవుతూ ఉంటే మేమైతే బట్టల షాప్కి అయితే వెళ్ళామండి. సో మేము వెళ్ళొచ్చేలోపు అనుకోకుండా ఒక ఘోరం జరిగిపోయిందండి. అదేంటంటే మేము వెళ్ళొచ్చేలోపు ఇక్కడ బిర్యానీ మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. సో అందుకే మిగతా వీడియో ఏం పెట్టలేదన్నమాట. సో మరి వేడి వేడి మటన్ కర్రీ బిర్యానీ తినడం అయితే స్టార్ట్ చేసేసారండి. ఇంతకీ మీ అందరికీ ఒక డౌట్ వచ్చి ఉంటుంది, అదేంటో చెప్పనా? సో మిమ్మల్ని పిలిచింది వాళ్ళైతే మీరెందుకు వంటలు చేస్తున్నారు అనుకుంటున్నారు కదా. ఎందుకంటే గరిటె తమ్మ నిలబెడుతున్నారు కదా, నిలబెట్టేదాకా నాన్ వెజ్ వండకూడదన్న సెంటిమెంట్తో అత్తయ్య గారు అయితే నాన్ వెజ్ వండలేదండి. సో గరిటె తమ్మని నిలబెట్టిన తర్వాత తమ్ముడైతే మటన్ తీసుకొచ్చారనమాట. బయటికి వెళ్ళి మటన్ తీసుకొచ్చి ఇదిగో వండడం అయితే స్టార్ట్ చేశారండి. అత్తయ్య గారు ఏమనుకున్నారంటే ఈ రోజుకి ఉంటాం కదా అనేసి మరుసటి రోజుకి చికెను మటను అలాగే గారెలు వేద్దామని ఇవన్నీ పురమాయించుకుని కిరాణా పట్టి తెచ్చుకుని రెడీగా పెట్టుకున్నారు. కానీ మాకు ఉండడం కుదరదు వెళ్ళిపోతాం అనేసరికి ఇక తమ్ముడైతే అప్పటికప్పుడు ఇవి తీసుకొచ్చి వండేశారండి. సో అందరి భోజనాలు అయితే అయిపోయాయండి. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళ వైపు ఆడపడుచులండి, అత్తయ్య గారి వైపు ఆడపడుచులు అనమాట. సో అందరి అందరికీ కూడా చాలా చీరలు అయితే పెట్టారు. ఎందుకంటే రెండు డజన్ల బాక్సులు అయితే తీసుకొచ్చేసారండి. ఒకటే టైపు చీరలు అయితే తీసుకొచ్చేసారు. డజన్ అంటే పన్నెండు కదా, రెండు డజన్ల వరకు చీరలు తీసుకొచ్చేసారనమాట. ఒకరికొకటి ఒకరికొకటి కాకుండా ఒకటే టైప్లో మొత్తం అన్నీ తీసుకొచ్చేసి మొత్తం అందరికీ పెడుతున్నారనమాట. ఈ జనంలో ఇంతకీ అత్తయ్య గారు ఎవరో తెలియదు కదా, సో ఆవిడేనండి తమ్ముడు వాళ్ళ అత్తయ్య గారు. సో చీరలు వచ్చేసి అక్కగారు అమ్మాయి ఈ శారీ అయితే తీసుకుందండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మరదలు తీసుకుందండి, పింక్ కలర్ అనమాట. అలాగే సిల్వర్ బార్డర్ వచ్చేసింది. సో శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయండి. సో ఇది వచ్చేసి నేను తీసుకున్న శారీ అండి, pink and silver border. So చీరలన్నీ కూడా సేమ్ ఇదే టైప్ అండి, కలర్ వేరు కానీ చీరలన్నీ కూడా ఒకటే టైప్ అన్నమాట. సో ఇవి అయితే కట్టుకున్నట్టు కూడా తెలీదు, చాలా తేలిగ్గా స్మూత్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో శారీస్ మీకు నచ్చాయో లేదో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే నేను తీసుకున్న శారీ బాగుందో లేదో చెప్పండి. అమ్మ చీరలన్నిటికీ పసుపు బొట్లు అయితే పెడుతుంది. సో ఫస్ట్ మనకి నచ్చిన చీరలు మీకు ఏ నచ్చితే అవి తీసుకోండి, లేని కలర్స్ ఏమన్నా ఉన్నాయేమో చూసుకోండి అనేసి మనల్ని తీసుకోమంటే నాకైతే ఇది బాగా నచ్చింది అనేసి నేనైతే ఈ శారీ అయితే తీసుకున్నానండి. ఈ శారీ అయితే అమ్మకు పెట్టారండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది.
ఇప్పుడైతే సాయంత్రం ఐదున్నర అవుతుందండి. ఇప్పుడైతే గుడి దగ్గరికి రథం లాగుతారంటండి. ఇక్కడైతే చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు రథం వస్తుందనేసి. ఈ అరటిపళ్ళు గెల్ల ఏంటంటే అనుకున్న వారు గెల్ల అయితే ఇస్తారంటండి. అలాగే అరటిపళ్ళతో కూడా కొట్టుకుంటారంటండి. ఇక్కడ రథం వచ్చేటప్పుడు చూస్తున్నారు కదా, చాలా మంది అయితే జనం ఎదురు చూస్తున్నారు రథం ఎప్పుడు వస్తుందా అనేసి. ఇక్కడ కొంతమంది అయితే అరటిపండు జ్యూస్తో స్నానం చేస్తే ఎలా ఉంటారో అలా ఉన్నారండి. ఎందుకంటే రథం వచ్చేటప్పుడు అందరూ అరటిపళ్ళతో కొట్టుకుంటారంటండి. సో అందుకనేసి రథం వచ్చేటప్పుడు చాలా మంది దూరంగా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మేముండే ప్లేస్కి రథం రావాలంటే ఇంకా రెండు గంటలు పడుతుంది అనేసి అనుకుంటున్నారు. సో మేమైతే కొంతసేపు ఉండి వెళ్ళిపోదాం, వస్తుందేమో అని ఎదురు చూస్తున్నాం, కానీ ఇంకా చాలా టైం పట్టేలా ఉంది అనేసి ఉందామా వెళ్ళిపోదామా అనేసి కొంతసేపు అయితే ఉన్నాము. రథం కనిపిస్తుంది కదండి. సో చాలా దూరాన్ని ఉంది, ఇంకా చూద్దామని చాలా అయితే వెయిట్ చేస్తాం, కానీ ఇంకా వచ్చేలా కనిపించట్లేదు, ఇంకా గంట పడుతుంది అంటున్నారు. సో అలాగే ఇక్కడ కోలాటం కూడా జరుగుతుందండి. సో మేమైతే ఇంకెక్కడి నుంచే దండం పెట్టేసుకుని బయలుదేరిపోతున్నామండి. సో టైం అయితే చాలా అయిపోయింది. చూద్దామని చాలా అనుకున్నాం కానీ అవ్వలేదు, దగ్గరగా చూద్దాం అనుకున్నాం, లేట్ అవుతుంది అలాగే దూరం కదా, సో అందుకని మేమైతే బయలుదేరిపోయామండి. సో ఇది ఈరోజు వీడియో అండి. వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.